creative cinema media war ki guest cinema okay, okay. <laughs> thank you, thank you. cinema cast and crew and uh, firstly thank you for having me here it's a pleasure being here yeah, yeah. oh thank you thank you <laughs> thank you thank you thank you it feels great to be uh, a part of this film supporting this film పార్ట్ ఆఫ్ దిస్ ఫిల్మ్ లాగా అనిపిస్తుంది నాకు కూడా చాలా చెప్పింది సినిమా గురించి అనుపమా చెప్పింది అండ్ దెన్ ర్యాండమ్లీ ఐ మెట్ వన్ ఆఫ్ ద రైటర్స్ అండ్ ఐ కెమ్ టు నో అబౌట్ ద లైన్ ఆల్సో ఇట్స్ వెరీ ఎంపవరింగ్ వెరీ ఇన్స్పైరింగ్ ఫిల్మ్ అండ్ డెఫినెట్గా లాంటి సినిమాలు ఎంకరేజ్ చేయాలి నాకు ఫస్ట్ అనిపించింది ఏంటంటే హిందీలో బాలీవుడ్లో చూస్తూ ఉంటాం లాపతా లేడీస్ అవన్నీ సో వై కాంట్ వీ మేక్ ఫిల్మ్స్ లైక్ దిస్ అనిపిస్తూ ఉంటుంది అండ్ ఐ థింక్ వీ నీడ్ మోర్ ఫీమేల్ ఓరియంటెడ్ ఫిల్మ్స్ యాజ్ వెల్ కమ్అప్ విత్ న్యూ స్క్రిప్ట్స్ న్యూ స్టోరీస్ టు టెల్ అండ్ ఈ సినిమా హీరోయిన్ ఓరియంటెడ్ అన్నారు కానీ అందరూ హీరో హీరో అంటున్నారు ప్రొడ్యూసర్ ఉన్నట్టు అన్నారు ఇక్కడ హీరో అండ్ వీ షుడ్ రియలీ ఎంకరేజ్ ప్రొడ్యూసర్స్ లైక్ దిస్ బికాస్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ రియలీ ఎంకరేజ్ ప్రొడ్యూసర్స్ లైక్ దిస్ ఈ సినిమా హిట్ అయ్యి మీకు చాలా డబ్బులు రావాలనుకుంటున్నాను మీకు వచ్చే ప్రతి రూపాయికి పక్క ప్రొడ్యూసర్ ధైర్యం వస్తూ ఉంటుంది సో తమ్ముడు తట్టుకో అండ్ డైరెక్టర్ ప్రవీణ్ గారు ఐ వాచ్ సినిమా బండి ఇట్స్ బ్యూటిఫుల్ ఫిల్మ్ అండ్ ఐమ్ వెరీ గ్లాడ్ యూ మేకింగ్ ఫిల్మ్స్ లైక్ దిస్ ఒక చిన్న డౌట్ వచ్చింది పరదా వేసిన తర్వాత కరెక్ట్ ఎక్స్ప్రెషన్ పెట్టిందా లేదా ఎలా తెలిసింది మీకు టేక్ ఎలా ఓకే చేశారనే చిన్న డౌట్ వచ్చింది బట్ దెన్ ఐ థాట్ అబౌట్ ఇట్ నై వాజ్ లైక్ యూ నీడ్ అ బ్రిలియంట్ యాక్ట్రెస్ టు పర్ఫార్మ్ ఎందుకంటే కవర్ చేసున్నా సరే ఆ భావం బయటకు తెలియాలన్నా సరే అక్కడక్కడ గ్లింసెస్ కనపడతా ఉంది అమ్మా ప్లీజ్ సైల్ంచుకోండి సార్ అక్కడక్కడ గ్లింసెస్ కనపడుతుంది ఏ పార్ట్ కనపడితే ఆ పార్ట్ యాక్ట్ చేస్తూ ఉండాలి సో ఐ థింక్ యూ క్యాస్ట్ ది రైట్ గర్ల్ అండ్ గోపీసుందర్ గార్ మ్యూజిక్ ఇట్స్ అమేజింగ్ ఐఫ్ ఆల్వేస్ లవ్డ్ ఇస్ మెలడీస్ అండ్ మూడు బ్యూటిఫుల్ పార్ట్లు ఇచ్చారని చెప్పింది అండ్ యా ఉప్మా పాప సో అనుపమా గురించి చెప్పాలి షీ ఇస్ బీన్ అ గ్రేట్ ఫ్రెండ్ ఆఫ్ మై సిన్స్ స్క్వైట్ సమ్ టైమ్ నా రెండు సినిమాలు చేసే ఉత్తరం ఏ క్యారెక్టర్ వచ్చినా హండ్రెడ్ పర్సెంట్ పెట్టేస్తుంది అండ్ వన్ ఆఫ్ ద మోస్ట్ ప్యాషనెట్ యాక్ట్రెస్ ఎస్ ఆఫ్ వర్క్ విత్ మీకు చాలా మంది తెలియదు ర్యాండమ్గా అప్పుడప్పుడు సిక్స్ మంత్స్కి ఒకసారి వన్ ఇయర్కి ఒకసారి అలా మారుతూ ఉంటాం ఒకసారి ఫోన్ చేస్తే ఎక్కడ ఉన్నామంటే మలయాళం సినిమా చేస్తున్నాను హెల్త్ డైరెక్టర్గా చేస్తున్నాను అంది యూనో యాక్ట్రెస్ గోయింగ్ ఇక్కడ స్టార్ అయిపోయిన తర్వాత అక్కడ ఏదో సినిమాలు హెల్త్ డైరెక్టర్గా చేసి డూయింగ్ ఆల్ ఆఫ్ దర్ ఐ థింక్ ఇట్స్ the kind of passion you have for cinema i think hats off to of anupama sorry i should be calling it <laughs> sorry anupama <laughs> and uh, yeah fantastic performance story i know what uh, people are about to witness and parada open and yeah i think we need more films like this and i think uh, all of you need to encourage films like this and very glad to be a part of this సపోర్టింగ్ యుస్ యువర్ ఇది ఇది మన ఈవెంట్ కాదు మన ఈవెంట్ అప్పుడు మాట్లాడుకుందాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఆల్ ఫర్ యుర్ సపోర్ట్ చాలా రోజుల తర్వాత బయటకు వచ్చాను మిమ్మల్ని కూడా చూసి చాలా రోజులు అయింది ఇక్కడ ఎక్కువ మాట్లాడకూడదు కొన్ని ఒక్కడే చెప్తా గుర్తుందిగా ఏంటి నా లక్కు మీరే నా కిక్కు మీరే థ్యాంక్ యూ థ్యాంక్ యూ పర్ దాస్ రిలీజింగ్ ఆన్ ద ట్వంటీ సెకండ్ ఆఫ్ ఆగస్ట్ అందరూ మిస్ అవ్వకుండా చూడండి వి నీడ్ మో ఫిల్మ్స్ లైక్ దిస్ డైరెక్టర్ కాన్ఫిడెన్స్ కూడా నచ్చింది రివ్యూస్ చూసి ఎలా అన్నారు అంత స్కోప్ కూడా ఇవ్వకూడదు ఫస్ట్ డే ఫస్ట్ షో వెళ్ళిపోవాలి తెలియవాళ్ళు మనం థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్